హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక ఈ విషయానికి వచ్చినట్లయితే రిటైర్మెంట్ గ్రాట్యుటీ మరియు పెండింగ్ బిల్లుల తాజా సమాచారం అండి. సో రిటైర్మెంట్ గ్రాట్యుటీ పెండింగ్ బిల్లుల సరెండర్ లీవ్ బిల్లులపై వస్తున్నటువంటి తాజా అప్డేట్ అయితే ఇప్పుడు చూద్దాము. ఒకటోది రిటైర్మెంట్ గ్రాట్యుటీ మరియు ఇతర పెండింగ్ బిల్లుల గురించిన సమాచారం అండి. సో ప్రస్తుతం అయితే గ్రాట్యుటీ, రిటైర్మెంట్ గ్రాట్యుటీ మెచ్యూరిటీ బిల్లులు, ఇతర పెండింగ్ బిల్లులు ఇంకా పూర్తి స్థాయిలో అయితే చెల్లించబడలేదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడాను. సో మరి ఈ బిల్లులపై అధికారిక సమాచారం ప్రకారంగా నిధుల విడుదల ప్రక్రియ అయితే కొనసాగుతూనే ఉంది. ఇకపోతే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బకాయిలు సో ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్లో ఉన్నవి మూడు లక్షల నుంచి పదహైదు లక్షల వరకు కొన్ని ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ అయ్యాయి. తర్వాత జెడ్పీపీఎఫ్ క్లోజర్లు పది లక్షల నుంచి యాభై లక్షల వరకు విడుదల చేయబడింది. జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ లోన్లు కొంతమంది ఉద్యోగులకు అకౌంట్లో క్రెడిట్ అయ్యాయి. సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఉద్యోగులు మరియు ప్రభుత్వ కాంట్రిబ్యూషన్తో ప్రాన్ అకౌంట్లో అయితే జమ చేశారు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, గ్రాట్యుటీ బిల్లులు కూడా కొన్ని ఉద్యోగులకు జమ అయినట్టు తెలుస్తోంది. ఇక రెండవది సరెండర్ లీవ్ బిల్లుల తాజా సమాచారం అండి. ఇటీవల సరెండర్ లీవ్ బిల్లులు డీడీఓలకు రిటర్న్ అయినట్లు అధికారిక సమాచారం అయితే అందింది. A P financial code thirty nine and fifty ప్రకారంగా కొత్త నెంబర్లు ఇప్పటివరకు మంజూరు కాలేదు. గతంలో సరెండర్ లీవ్ పెట్టిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇప్పుడు తమ డీడీఓ ద్వారా మళ్ళీ అప్డేట్ చేయించాల్సిన అవసరం ఉంది. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లేటెస్ట్ స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు. మూడవది పెండింగ్ బిల్లుల చెల్లింపుల గణాంకాలు. గత తొమ్మిది నెలల్లో ఏడు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు ఉద్యోగులకైతే చెల్లింపులు జరిగాయి. ఇంకా రె ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై ఐదు శాతం పెండింగ్ బిల్లులు చెల్లింపులు అయ్యాయి. జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ మెచ్యూరిటీ బిల్లులు, డెత్ క్లెయిమ్స్, మెడికల్ రియంబర్స్మెంట్ వంటివి కొన్ని ఖాతాల్లో అయితే క్రమ జమ అయ్యాయి. ఇక ముఖ్యమంత్రి గారి ప్రకటన. గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల బకాయిల చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేయనున్నట్లు ప్రకటించారు. గత ప్రభుత్వం చెల్లించని ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసినట్లు అధికారిక సమాచారము.
డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్, పెన్షనర్ల పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తోంది. సో ఉద్యోగులకు ఇది పండుగే అనుకోవచ్చు. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బకాయిలు, జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ లోన్లు, C P S matching grants, medical reimbursement బిల్లులు, గ్రాట్యుటీ బిల్లులు ఇవి గత ప్రభుత్వం చెల్లించకుండా ఉంచగా ప్రస్తుత ప్రభుత్వం వాటిని విడుదల చేసింది. నిధుల కొరత కారణంగా పూర్తిగా విడుదల కాలేదు, కానీ దశల వారీగా చెల్లింపు జరుగుతుందని అధికారులు తెలిపారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు గమనించవలసిన విషయాలు: రిటైర్మెంట్ గ్రాట్యుటీ మరియు మెచ్యూరిటీ బిల్లులు కొన్ని ఖాతాలో జమ, మరికొన్ని పెండింగ్లో ఉన్నాయి. సరెండర్ లీవ్ బిల్లులు రిటర్న్ టు డీడీఓ మళ్ళీ అప్డేట్ చేయించాలి. పెండింగ్ బిల్లులు ముప్పై శాతం చెల్లింపు, ఇంకా ఇరవై వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్, పెన్షనర్ల పెండింగ్ బకాయిలు త్వరలో విడుదలకు అవకాశం అయితే ఉంది. ఇది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారము. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. మీ ఖాతాలో డబ్బులు జమ అయినట్లయితే, ఏమైనా పెండింగ్ బిల్లులు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇది ఎంప్లాయీస్ సంబంధించి పెండింగ్ బిల్లుల తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.